హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ గీతాని. సో చూసారు కదండి, తంబేల్లో తోటకూర ఫ్రై ఇలా డిఫరెంట్గా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట టేస్ట్. సో దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మూడు తోటకూర కట్టలు అయితే తీసుకున్నానండి నేను. సన్నగా తరిగేసి పక్కన పెట్టుకోవాలండి. దీనికి కావాల్సినవి వచ్చేసి కొబ్బరి అండి. కొబ్బరి ఒక అరచెప్ప అయితే సరిపోతుంది. ఎండుమిర్చి వచ్చేసి ఒక ఐదు ఆరు అయితే తీసుకోవాలండి. అండ్ కొంచెం ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని, ఇప్పుడు కరివేపాకు అయితే మిస్ అయిందండి ఇందులోకి. పదండి మన గార్డెన్లోకి వెళ్ళి అయితే కోసేసుకుందాం. నేను కరివేపాకు కోస్తూ ఉంటే మా సింబాగాడైతే ఒకటే అరుపులండి. ఒక్కసారి మీరే చూడండి వాడు ఎంత గోల చేస్తాడంటే, వాడిని బోన్లో నుంచి దింపలేదని అట్లా ఇట్లా కాదనమాట, మా మీద పగతో ఉన్నాడు. ఒకసారి చూడండి వాడిని.
మగాడు మోచు బేబీ, మోచు బేబీ, మోచు బేబీ, నువ్వేనా మోచు బేబీ అంటే? అడ్డే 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 అడే అడే, దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు దెబ్బలు. బాయ్. తిన్నావా అన్న? ముక్కు పగలగొట్టాలి.
మా చెట్టుకైతే పనసకాయలు బాగా కాసినాయండి. ఎవరికి కావాలో చెప్పండి, పంపించేస్తాను. చూసారు కదా ఎంత పెద్ద కాయలు ఉన్నాయో చూడండి.
Don't do do.
ఓ పక్కన వాడి గోల చూడండి, ఒకసారి వినండి మీరే. వాడి బాధ ఏంటో చూడండి, అసలు వదలాలని ఎంత గోల చేస్తున్నాడంటే మామూలుగా కాదనమాట అల్లరి వాడు. ఒకసారి మీరే వినండి.
చెప్పు చెప్పు చెప్పు, ఏంటి ఏంటి అల్లరి అల్లరి ఏంటి అల్లరి? బో అరు పా. ఏంటి అరుపులు ఏంటి?
చూసారు కదా ఫ్రెండ్స్, వాడు ఎంత కోపంతో ఉన్నాడో, మామూలు అల్లరి కాదనమాట. సో ఇంకొచ్చేసి మనం ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని ఇట్లా కచ్చా బిచ్చాగా దంచుకోవాలి. కరివేపాకు వచ్చేసి ఒక మూడు రెమ్మలు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం పచ్చి కొబ్బరి ఎంత తీసుకున్నాం కదండి, పచ్చి కొబ్బరి, జీలకర్ర, వెన్నుమిర్చి మొత్తం కూడా వేసేసి మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట కచ్చా బిచ్చాగా. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి మనం. స్టవ్ మీద కళాయి అయితే పెట్టేసి ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. నూనె ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక ఒక అర స్పూన్ జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు మనం చితక్కుటి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత అండ్ కరివేపాకు అండ్ ఇప్పుడు మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదండి, ఆ పే లైట్గా కచ్చాపిచ్చాగా ఇలాగ పట్టుకోవాలండి. చూడండి ఈ విధంగా ఇలా ఆయిల్లో వేసేసిన తర్వాత లైట్గా అయితే ఫ్రై అయితే చాలండి. మరీ అంతగా అలా ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు, ఎందుకంటే ఆకుకూర వేస్తాం కాబట్టి దాంతోపాటు అప్పుడు కూడా కొంచెం మగ్గుతుంది కాబట్టి ఫ్రై అవుతుంది కాబట్టి లైట్గా ఇలా గోల్డెన్ లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేస్తే సరిపోతుందండి. మంటను మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లోనే పెట్టి చేయాలండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఫ్రై అయిపోతే చాలన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం సన్నగా తరుక్కున్న ఆకుకూర ఉంది కదండి, అది కూడా మొత్తం ఆకుకూర గుప్పుడు గుప్పుడుగా తీసుకుంటూ నిదానంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మగ్గనివ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఆకుకూర ఎంత సన్నగా తరిగితే అంత మంచిదండి. తోటకూర ఫ్రైకి ఇలాగే సన్నగా, ఇంకా వీలైతే ఇంకా సన్నగా తరిగితే ఇంకా మంచిది. అండ్ చాలా చక్కగా మగ్గిపోతుందన్నమాట ఆకుకూర. చూసారు కదా, ఇదంతా వేసేసిన తర్వాత ఆకుకూర మొత్తం వేసిన తర్వాత కొంచెం కలిపి అటు ఇటుగా మొత్తంగా కూడా కలిపేయాలి. అండ్ చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం కూడా ఇట్లాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టవ్ మీద మగ్గనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే వెంటనే మాడిపోతుందన్నమాట. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత నేను తీసి చూస్తున్నాను, మగ్గిపోయిందనమాట. ఆకుకూర ఏదైనా ఇట్టే మగ్గిపోతుంది అసలు కదా. చాలా నాకైతే బాగా నచ్చింది ఆకుకూరలో వంటలు చేయాలంటే. త్వరగా అయిపోతుంది అండ్ త్వరగా కుక్ అయిపోతుంది కూడా, మగ్గిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిద్దామండి. మూత పెట్టేసి ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చాను. చూడండి, చక్కగా మగ్గిపోయిందనమాట. ఆ తురుము కూడా వేసాం కదండి. స్టార్టింగే ఎందుకు తురుము వేసామంటే మనకి ఆకు మగ్గేటప్పుడు ఈ ఫ్రై అయిన ఫ్లేవరు ఆకుకంతా కూడా పడుతుందండి. అప్పుడు ఇంకా చాలా అద్భుతంగా టేస్ట్ అమృతంగా ఉంటుందన్నమాట. సో ఇంకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు కొంచెం కారం ఎక్కువైంది, నాలుగు ఎండుమిర్చి వేస్తే సరిపోయేది, నేను రెండు ఎక్స్ట్రా వేసాను, కొంచెం కారం అయితే ఎక్కువైంది. సో టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి, అదిరిపోయిందనమాట. మీకు కూడా నచ్చితే కనుక, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్ సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టేయండి ఎలా ఉందో, ఎలా అనిపించిందో మీకు. సో ఇంకైతే ఆలస్యం చేసేదే లేదండి, వేడి వేడిగా రైస్ కూడా పక్కన ఉడికిపోయిందనమాట. తినేయాలని చాలా ఆరాటంగా ఉంది నాకైతే. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం రండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూసారు కదా. అంత వేడి వేడి అన్నం, వేడి వేడి తోటకూర ఫ్రై, టేస్ట్ అమోఘం అండి, అసలు మాటలు లేవన్నమాట. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్ చేసుకోండి ఛానల్ని.